Best health packages up to eighty percent discount. Tirumala Diagnostics.
Hi, hello, నమస్తే, welcome back to our channel. ఈరోజు మనతో ఉన్నారు మ్యాజికల్ మంజుల గారు. మ్యామ్తో మాట్లాడదాం. Hi ma'am.
నమస్తే విరాట్.
మ్యామ్, చాలామంది law of attraction ప్రకారం చూసుకున్నట్లయితే మనం ఏ విధంగా ఆలోచిస్తామో ఆ విధంగా తయారవుతాం అని చెప్తూ ఉంటారు కదా. అయితే మనం అనుకున్న గమ్యాన్ని రీచ్ అవ్వకపోవడానికి కూడా చాలా కారణాలు ఉంటూ ఉంటాయి.
అవును.
ఎంత మనం దాని గురించి పదే పదే ఆలోచించినా సరే.
హ్మ్. అవును.
ఫర్ ఎగ్జాంపుల్ money అనే కాన్సెప్ట్ తీసుకున్నా ప్రతి ఒక్కరికి రిచ్ అవ్వాలనే ఆశ ఉంటుంది, ఉండని మనిషి అయితే ఉండరు.
హ్మ్. కరెక్ట్. హ్మ్.
కానీ అందరూ రిచ్ అవుతున్నారంటే లేదు కదా.
అవును.
మరి అక్కడ ఏం జరుగుతుంది అంటారు?
Very valid point Virat. ఇది చాలామంది ఫేస్ చేస్తున్న ఒక బిగ్గెస్ట్ ప్రాబ్లం. ఇప్పుడు law of attraction అనేది మనకి buzz word. And from two thousand నుంచి కూడా మనకి రోండా బర్న్ అనే సీక్రెట్ ద్వారా మనకి ఆల్మోస్ట్ ప్రపంచానికి అంతా కూడా తెలిసింది. అండ్ మనకి లక్కీగా తెలుగు వాళ్ళకి కూడా ఇది మనం లాస్ట్ ఇయర్ వరకు కూడా అన్నీ చెప్తూనే ఉన్నాం, law of attraction గురించి అవేర్నెస్ అనేది క్రియేట్ అయింది. బట్ కానీ ఈవెన్ దో ఎంత అవేర్నెస్ మనం క్రియేట్ చేస్తున్నప్పటికీ కూడా ఇది యాక్చువల్గా చెప్పాలి అంటే స్టాటిస్టిక్స్ ప్రకారం ఓన్లీ వన్ పర్సెంట్ వాళ్ళకి మాత్రమే వర్క్ అవుతుంది. Ninety nine percent of the పీపుల్కి అసలు వర్క్ అవ్వట్లేదు. వాళ్ళు ఈవెన్ దో వాళ్ళు వీడియోస్ చూస్తున్నప్పటికీ, వాళ్ళు ఇంకా బ్లాగులు చదువుతున్నప్పటికీ, బుక్స్ చదువుతున్నప్పటికీ, నువ్వు చెప్తున్నట్లు ఓకే ఏదైతే నువ్వు ఆలోచిస్తావో అదే నువ్వు అవుతావు, అది కరెక్టే. కానీ ఇక్కడ మనం గమనించాల్సిన కొన్ని పాయింట్లు ఉన్నాయి, అది నేను మీకు చెప్తానన్నమాట విరాట్. అదేంటి అంటే నేను యాక్చువల్లీ law of attraction ఎందుకు వర్క్ అవుతుందని ఇనీషియల్ ఇయర్స్లో రీసెర్చ్ చేసేదాన్ని. తర్వాత నాకు చాలామంది కంప్లైంట్స్ చేసేవాళ్ళు, అసలు law of attraction work అవ్వట్లేదు. అఫ్కోర్స్ నా స్టూడెంట్స్కి అయితే అందరికీ వర్క్ అవుతుంది, ninety nine point nine nine percent అందరికీ వర్క్ అవుతుంది, ఇర్రెస్పెక్టివ్ వాళ్ళు ఒకవేళ వాళ్ళు సరిగ్గా వర్క్ చేయలేదంటే తప్ప మిగతా నైన్ నా దగ్గరకు వచ్చిన వాళ్ళకి నైంటీ నైన్ పర్సెంట్ వర్క్ అవుతుంది. కాకుంటే బయట వాళ్ళు జస్ట్ అలా వీడియోస్ చూసో లేదంటే బ్లాగ్స్ చూసో బుక్స్ చదువో వాళ్ళు కంప్లైంట్ చేస్తుంటారు మాకు వర్క్ అవ్వట్లేదు. సో నేను దీని మీద వర్క్ ఆన్ చేయాలి, అసలు రీసెర్చ్ చేద్దామని రీసెర్చ్ చేశాను. సో ఇక్కడ మనకి అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే కాన్షియస్ మైండ్తో మనందరికీ తెలుసు రెండు మైండ్స్ ఉంది అనేసి. అదేంటి అంటే ఒకటి కాన్షియస్ మైండ్, మనకి ఇంకోటి సబ్ కాన్షియస్ మైండ్ కదా. మనం ఏంటి కాన్షియస్ మైండ్తో నాకు ఈ పలానా కోరిక ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ let's say డబ్బులు నాకు ఈ నెలలో ఒక లక్ష రూపాయలు కావాలి అనేసి సర్వసాధారణంగా చాలామంది అనుకుంటారు కదా. కానీ ఈ ఈ యొక్క బిలీఫ్ అంటే ఓకే, ఈ కోరిక ఉంది, ఈ కోరిక నిజం అవ్వాలి. కానీ ఈ కోరిక అనేది నిజం అవ్వదు చాలామందికి. ఎందుకు అవ్వదు? It could be one lakh or ten lakhs, doesn't matter. కానీ ఒక కోరిక కాన్షియస్ మైండ్లో ఉంది, కానీ ఈ కోరిక ఎందుకు నిజం అవ్వట్లేదు? ఎందుకు అంటే మన సబ్ కాన్షియస్ మైండ్లో బిలీఫ్స్ అనేది ఉంది, నమ్మకాలు. సో నమ్మకం అంటే ఏంటి? నువ్వు ఏదైతే అదే పనిగా ఆలోచిస్తావో అదే నీ నమ్మకంగా తయారవుతుంది. సో ఇక్కడ ఏంటి, చాలామంది నాకు డబ్బు కావాలి అని అనుకుంటున్నారు. ఎందుకు? వాళ్ళ దగ్గర లేదు కాబట్టి కదా.
అవును.
సో లేదు కాబట్టి నాకు కావాలనుకుంటున్నారు, రైట్? ఎన్నిసార్లు అనుకుంటున్నారు?
పదే పదే I think అది వచ్చే వరకు వాళ్ళ మైండ్‌లో ఉండిపోతుంటుంది.
ఇది చాలామంది సి మనం ఒక ఒకటి మనం పని చేస్తున్నప్పుడు చాలా డీప్గా చేయాలి. దీన్ని డీప్ వర్క్ అంటారు విరాట్. చాలామందికి డీప్ వర్క్ అనేది తెలియదు. సో దీని ద్వారానే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే పై పైన పెరిఫెరల్ లెవెల్, సర్ఫేస్ లెవెల్లో అంటారు. సర్ఫేస్ లెవెల్లో మేనిఫెస్ట్ చేయాలి అనుకుంటారు. ఓకే, ఊరికే ఏదో ఒక అఫర్మేషనా లేదా ఊరినే అలా అనుకుంటే అయిపోతుందని, అలా అవ్వదు. సో ఓకే, నువ్వు అనుకుంటున్నావు ఇది అవ్వలేదు అంటే దానికి కారణం ఏంటి? నీ కాన్షియస్ మైండ్ నీకు కావాలి, కానీ నీ సబ్ కాన్షియస్ మైండ్లో నమ్మకం ఏంటి అంటే ఇది ఎలా వస్తుంది, how it is going to come, where it is going to come, ఎక్కడి ఇంకా వస్తుంది, ఎవరిస్తారు? సో ఒక మనిషి పదిసార్లు పాజిటివ్గా నాకు డబ్బులు కావాలి అనుకుంటుంటే కొన్ని వేల సార్లు నాకు రాదు, నా వల్ల కాదు, నాకు ఎలా అవుతుంది, ఎవరిస్తారు, ఏ సోర్స్ నుంచి వస్తుంది, ఇలాంటి ఒక లిమిటింగ్ బిలీఫ్స్తోనే ఒక మనిషి కొట్టుమిట్టాడుతూ ఉంటారు. అండ్ we know right, ఒక ఆయన యావరేజ్ పర్సన్కి అరవై వేల నుంచి ఎనభై వేల ఆలోచనలు వస్తుంది. అందులో ఫైవ్ పర్సెంట్ మాత్రమే పాజిటివ్ థాట్స్ ఉంటుంది. మిగిలిండేవన్నీ కూడా రిపీటెడ్ యూజ్లెస్ నెగటివ్ థాట్సే ఉంటుంది. మరి గెస్ what, ఇదే కదా నువ్వు మేనిఫెస్ట్ చేస్తావు.
ఒక డౌట్ మ్యామ్ ఇందులో.
యా షూర్,
అంటే మన జీవితానికి మనమే శత్రువులా అనే క్వెషన్ వచ్చే పరిస్థితి ఇక్కడ వస్తూ ఉంటుంది.
అవును.
ఎందుకంటే నెగెటివ్ థాట్స్ మీద నాకు ఎప్పుడూ ఉన్న డౌట్ ఏంటి అంటే, మనకి వ్యతిరేకంగా మనమే ఆలోచించుకుంటామా? నాకు డబ్బులు కావాలి, కానీ నీకు డబ్బులు రావు అనే నెగెటివ్ థాట్ నాలో ఎందుకు వస్తుంది అంటారు?
Very good, very good. That is where I'm coming here. There is a mind called primitive mind.
హ్మ్.
Have you heard about it?
ఆ! లేదు మ్యామ్.
లేదు. సో ఇది నేను నా రీసెర్చ్ చేస్తుంటే నాకు ఇది నేను తెలుసుకున్నాను. పిఆర్ఐ ఎంఐ టిఐవిఈ ప్రిమిటివ్ మైండ్ అంటారు. మీరు కమెంట్ బాక్స్లో కూడా రాయండి, సో that ఎవరికన్నా తెలియని వాళ్ళు వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు, ఎందుకంటే ఈ వర్డ్ చాలా ఇంపార్టెంట్. ఈ ప్రిమిటివ్ మైండ్ అనేది ఎప్పుడు వస్తుంది అంటే మనం పుట్టక ముందు.
ఓకే, మనం తల్లి గర్భంలో ఉంటామా, అప్పుడే మనకి ప్రిమిటివ్ మైండ్ అనేది డెవలప్ అయిపోతుంది.
హ్మ్.
అంటే ఏంటి, గత జన్మ వాసనలు అనే పదం విన్నావా ఎప్పుడైనా?
ఆ! మ్యామ్.
విన్నారు కదా. అంటే ఏంటి, ఇప్పుడు let's say ఒకరు ఒక బాబు పుడతాడు, వాడికి మచ్చలు వస్తుంటుందా, ఏదో కొట్టినట్లు ఇలాగా పెద్ద వాతలు పడినట్టు. ఏమి ఎవరైనా పెద్దోళ్ళు చెప్తారు, ఓకే పోయిన జన్మలో వాళ్ళు ఎలా చనిపోయి ఉంటారు, మేబీ కొట్టడము ఇట్లా ఊరి అప్పుడు మనకి మచ్చలు పడుతుంది అంటారు కదా.
హ్మ్.
So there is a concept called reincarnation అనేది అందరికీ తెలుసు కదా.
పూర్వజన్మ. హ్మ్.
అవును, పూర్వజన్మలు అనేది ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే భగవద్గీతలో శ్రీకృష్ణుడే చెప్పాడు, జన్మించిన వాడికి మరణము తప్పదు, మరణించిన వాడికి జన్మ కూడా తప్పదు. సో మనము మన గత జన్మలో ఎప్పుడైతే ఇటువంటి ల్యాక్ అనేది అనుభవించింటామో ఆ బిలీఫ్ క్రియేట్ అవుతుంది. ఇంకా ఇందులో నుంచి మీకు డీప్గా వెళ్ళాలి అంటే let's say ఒక మనిషి బాగా డబ్బున్న వ్యక్తి, ఆ డబ్బు ఆ డబ్బున్న వ్యక్తి ఏం చేస్తాడు అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఓ ఆ డబ్బు కోసం ఆస్తి కోసము తన్ని చంపే చంపేయడం. ఎందుకంటే నేను మొన్న బెంగళూరులో ఒక సెషన్ చేశాను ఒక ఒక ఆవిడికి. ఆవిడ పోయిన జన్మలో ఒక రాజు నార్త్ ఇండియాలో, తనకి ఎక్కువ ఆస్తి ఉంది, తనకి భార్య ఉండదు, కానీ బిడ్డలు లేరు.
హుహు.
సో పిల్లలు లేకుంటే ఏంటి అంటే అక్కడ నమ్ నమ్మకంగా ఉంటారు కదా, అక్కడ కింగ్ ఛాంబర్లో వాళ్ళకి ఇస్తాము సరి సమానంగా అని విల్లు రాస్తుంది. కానీ వాళ్ళు ఏం చేస్తారు అంటే ఆ విల్లు రాసాక ఆ విల్లులో ఏముంటుంది అంటే వీళ్ళు చనిపోయాక ఇదంతా కూడా సమాజాన సేవకి పని చేయాలి అనేసి విల్లు రాస్తే వాళ్ళు ఏం చేస్తారు అంటే ఈ ఆస్తి మొత్తం మాకే ఉండాలి, అసలు ఇంకెవ్వరికి ఇవ్వకూడదు అనేసి వాళ్ళు నమ్మక ద్రోహం చేసి చంపేస్తారు, విషం స్లో పాయిజన్ ఇచ్చేసి.
హ్మ్.
సో ఇప్పుడు తనకి ఏం బిలీఫ్ అంటే ఇక్కడ ఈ లైఫ్ టైంలో తను కర్ణాటకలో పుట్టింది ఆ అమ్మాయి. ఆ అమ్మాయికి ఏం బిలీఫ్ వచ్చింది అంటే ఓకే డబ్బు అనేది చెడ్డది, డబ్బు ఉంటే ఏమైపోతుంది, నన్ను చంపేస్తారు. ఇది real case.
హ్మ్.
What I'm talking about is తను తుమ్కూరులో ఉంటుందన్నమాట. తనకి ఇప్పుడు నలభై ఐదు ఏళ్ళు. సో కన్నడ అమ్మాయి. సో తనకు నేను థెరపీ చేశాక నాకు అర్థమైంది, తనకి ఇప్పుడు డబ్బులు రావాలి, తను చాలా వర్క్ చేయాలి, తను చాలా ఫ్లూయెంట్గా ఇంగ్లీష్ మాట్లాడుతుంది, కన్నడ మాట్లాడుతుంది, మంచి స్పీకర్ అన్నీ, కానీ డబ్బులు రావట్లేదు. డబ్బులు ఎందుకు రావట్లేదు నేను రిగ్రెస్ చేస్తే నాకు అర్థమైంది ఏంటి అంటే పోయిన జన్మలో ఆమెకి బిలీఫ్, ఎందుకంటే డబ్బులు ఉండంగా ఆమెని చంపేసింది.
హ్మ్.
ఇప్పుడు తనకేంటి అంటే డబ్బులు ఈక్వల్స్ టు డెత్, డబ్బులు ఈక్వల్స్ టు మిస్ట్రస్ట్, అంటే ఎవరిని నమ్మొద్దు, నమ్మక ద్రోహం చేస్తారు. ఇప్పుడు ఏంటి తనకి డబ్బులు రావాలి అంటే భయం. సో తనే ఒక సబ్ కాన్షియస్ మైండ్లో తన స్టాప్ చేస్తుంది. ఇది పెద్ద సబ్జెక్టు, ఇది నిజం చెప్పాలి అంటే వీడియోస్లో ఇంత అవేర్నెస్ ఇవ్వాలి అంటే కూడా కష్టమే, కానీ బట్ we are trying.
అంటే మ్యామ్ సొల్యూషన్‌గా చూసుకున్నట్లయితే ఏం చేయాలంటారు? ఆ సొల్యూషన్ ఏమై ఉంటుంది?
ఎస్, డెఫినెట్గా మీరు నాతో పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకోవచ్చు, అదొక బెస్ట్ చాయిస్. బట్ వాళ్ళు అఫోర్డ్ చేసుకోలేరు అనుకుంటే they can go for a group coaching చేసుకోవచ్చు. గ్రూప్ ప్రోగ్రామ్ అనేది మనం చేస్తూ ఉన్నాం. సో ఈ బిలీఫ్స్ అన్నీ కూడా ఎలా రిమూవ్ చేయాలి, ఇది ఒక వన్ రీజన్. ఇప్పుడు నేను చెప్పినట్లు గత జన్మలు ఇది ఒక రీజన్. ఇంకా చైల్డ్హుడ్లో మనకి ఎన్నో బిలీఫ్స్ ఫామ్ అయి ఉంటుంది, అవన్నీ కూడా మనకి ఈ ప్రిమిటివ్ మైండ్లో, సబ్ కాన్షియస్ మైండ్లో స్టోర్ అయి ఉంటుంది. ఇది ninety five percent of the time ఇదే మిమ్మల్ని రూల్ చేస్తుంది. మీరు అనుకుంటారు నేను కాన్షియస్ మైండ్లో థింక్ చేస్తున్నాను, అది only five percent. So five పర్సెంట్కి నైంటీ ఫైవ్ పర్సెంట్కి తేడా ఉంటుంది కదా. ఈ ఫైవ్ పర్సెంట్ అంటే ఈ ఐదు మంది ఒకరు, తొంభై ఐదు మంది, తొంభై ఐదు మందికి ఎక్కువ బలం ఉంటుంది కదా. ఇప్పుడు అవ్వట్లేదు అవ్వట్లేదు అంటే ఇది సైన్స్ అన్నమాట, it's a deep science. So ఎప్పుడైతే మనం దీన్ని అర్థం చేసుకొని ఇక్కడ సబ్ కాన్షియస్ మైండ్లో మనం ఇష్యూస్ని ఫిక్స్ చేస్తామో ఇలా మేనిఫెస్ట్ చేయొచ్చు. సో అలానే ఇంకొక కేస్ స్టడీ కూడా నేను బెంగళూరులో ఒకరికి థెరపీ చేశాక వాళ్ళ సూపర్ బాస్తో ఏదో ఇష్యూ ఉండింది. నేను థెరపీ చేసిన టూ డేస్కి తనకి డీజీఎం పోస్ట్ వచ్చింది, director of general manager Bosch కంపెనీలో. సో ఇష్యూస్ అన్నీ క్లియర్ అయ్యి మొత్తం ఇలా వచ్చింది. So miracles can happen any point of time. So కాకుండా ఇది వర్క్ చేయాలి, డీప్ వర్క్. ఇంత రెడీగా ఉన్నట్లయితే they can come and register for my workshop.
Wonderful ma'am. So మీకు ఇలాంటి మార్పు కావాలి మీ జీవితంలో అనుకున్నట్లయితే వెంటనే మీరు డిస్ప్లే అవుతున్న నెంబర్స్ కాల్ చేసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. సో వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thank you so much.